అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన వీడియోలో andhra స్టైల్లో ఎండుమిర్చితో టూ recipes అయితే చేసి చూపించబోతున్నానండి. ఈ పచ్చళ్ళ టేస్ట్ మామూలుగా ఉండదు అసలు. వేడి వేడి అన్నంలో పచ్చడి కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటుంటే ఉంటుంది నా సామిరంగా. ఆ టేస్ట్ వేరే లెవెల్. ఇంకా ఈ పచ్చడి ఉంటే వేరే కూర కూడా అవసరం లేదండి. ఈ పచ్చడితోనే మొత్తం అన్నం తినేయచ్చు, అంత బాగుంటుంది.
recipes ఓన్లీ అన్నంలోకే కాదండి, దోశల్లోకైనా పునుగుల్లోకైనా వేటిల్లో
the perfect combination అని చెప్పొచ్చు, అంత బాగుంటుంది. అలాంటి recipes ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్.
videos ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.
ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను ట్వంటీ వరకు ఎండుమిర్చిని అయితే యాడ్ చేసుకున్నానండి. మీరైతే స్పైసీనెస్ తగ్గట్టు యాడ్ చేసేసుకోండి. ఎండుమిర్చి టూ మినిట్స్లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని లో ఫ్లేమ్లోనే కలబెట్టుకుంటూ వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్ పెట్టేసుకొని ఇవన్నీ అందులోకి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న tomato ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. tomato ముక్కలన్నీ వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ tomato ముక్కల్ని అయితే ఉడికించుకోవాలి. tomato ముక్కలు ఉడికిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే రెండు రెమ్మల వరకు కరివేపాకు, ఆరు నుండి ఏడు వెల్లుల్లిపాయ రెబ్బల్ని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకొని ఇలా మూత పెట్టుకొని రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని పెట్టుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి మొత్తాన్ని అయితే దీంట్లోకి యాడ్ చేసుకోండి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఆరు నుండి ఏడు వెల్లుల్లిపాయ రెబ్బలు, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ను కూడా వేసుకొని మూత పెట్టి కొద్దిగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి, మరీ మెత్తగా కాదు. మీరు కావాలంటే రోట్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా గ్రైండ్ చేసుకున్న కారపొడిని ఉడికించి పెట్టుకున్న టమాటోస్లోకి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. కారపొడిని యాడ్ చేసుకున్న తర్వాత పప్పు గుత్తిని తీసుకొని ఇలా ముక్కలు మొత్తాన్ని స్మాష్ చేసేసుకోండి మెత్తగా. మిక్సీలైనా వేసుకోవచ్చండి, కాకపోతే chutney అనేది టేస్ట్గా ఉండాలంటే ఇలా ప్రిపేర్ చేసుకుంటేనే మనకు బాగుంటుంది. లేదా రోట్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, టేస్టీ టేస్టీగా yendmirchi tomato chutney అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ ఏంటో చూసేద్దాం. ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని మీకు స్పైసీనెస్ తగ్గట్టు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వీటి మొత్తాన్ని కలబెట్టుకుంటూ లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. చూసారు కదా, మిర్చి, ధనియాలు, జీలకర్ర అయితే వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలను తీసుకొని ఇలా తొక్కు మొత్తాన్ని తీసేసి వాటర్లో వేసుకోండి. ఇలా చేయడం వల్ల మనం ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు ఘాట్ అనేది రాకుండా ఉంటుందండి. ఎండుమిర్చి అనేవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని పెట్టుకొని అందులోకి యాడ్ చేసుకోండి. ఇలా ఎండుమిర్చిని వేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకొని మూత పెట్టేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ chutney అనేది కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పచ్చడి మొత్తాన్ని ఒక బౌల్ పెట్టుకొని అందులోకి వేసుకుందాం.
నెక్స్ట్ అయితే తాలింపుకు ప్రిపేర్ చేస్తున్నానండి. త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మీకు నచ్చిన పప్పు దినుసులు వేసుకొని తాలింపు అనేది చిటపటలాడిన తర్వాత వెల్లుల్లిపాయ రబ్బలను కూడా ఇలా కట్ చేసి వేసుకోండి. అప్పుడే మనకి పగలకుండా ఉంటాయి. వెల్లుల్లిపాయ కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి అంటే ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని తాలింపు మొత్తాన్ని చట్నీలోకి అయితే వేసుకోండి.
అండి, yendmirchi ఉల్లిపాయ పచ్చడి అలాగే yendmirchi tomato chutney అయితే రెడీ అయిపోయింది.
కూడా మీ ఇంట్లో ఈ పచ్చడిని ట్రై చేసి ఆ టేస్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో అయితే నాకు తెలియచేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన videos ని అయితే షేర్ చేయండి. నచ్చాయే recipes? నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching. Next video తో మళ్ళీ కలుద్దాం.